Akkineni వారింట పెళ్లి సందడి. అఖిల్ zainab పెళ్లి తేదీ ఫిక్స్. అక్కినేని వారింట త్వరలోనే పెళ్లి సందడి స్టార్ట్ కానుంది. లాస్ట్ ఇయర్ ఎంగేజ్మెంట్ చేసుకున్న అక్కినేని అఖిల్ ఓ ఇంటివాడు కాబోతున్నారు. లేటెస్ట్ న్యూస్ ప్రకారం ఆయన త్వరలోనే ప్రియురాలి మెడలో మూడు ముళ్ళు వేయనున్నట్లు తెలుస్తుంది. టాలీవుడ్ లో వినిపిస్తున్న టాక్ ప్రకారం నెక్స్ట్ మంత్ లోనే అక్కినేని ఇంట్లో పెళ్లి బాజాలు మోగనున్నాయి. అఖిల్ తన లవర్ zainab రవీద్ ని జూన్ 6న పెళ్లి చేసుకోబోతున్నట్లు న్యూస్. అయితే దీనిపైన అఫీషియల్ గా ఇంకా అనౌన్స్ రావాల్సి ఉంది. అన్నపూర్ణ స్టూడియోస్ వేదికపై వీరి వివాహం జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే లాస్ట్ ఇయర్ అక్కినేని నాగచైతన్య వివాహ బంధంలోకి అడుగుపెట్టాడు. హీరోయిన్ శోభితాను ఆయన పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లి న్యూస్ తర్వాతనే Akhil akkineni ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. zainab తో ఎంగేజ్మెంట్ జరిగినట్లు అక్కినేని నాగార్జున చెప్పారు. అలాగే అక్కినేని లెనిన్ మూవీ కూడా త్వరలోనే రాబోతుంది. ఈ మూవీలో అఖిల్, శ్రీలీల హీరోయిన్ గా యాక్ట్ చేస్తున్నారు. మరి ఈ మూవీతో అయినా అఖిల్ కంబ్యాక్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. వీళ్ళిద్దరి జంట ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.